నా భార్య ఉపాసన ముసలిది కాదు, తనది చాలా అందమైన మనసు. అందం కొద్ది రోజులే ఉంటుంది కానీ మంచి మనసు ఎప్పటికీ నిలిచి ఉంటుంది అంటూ అంబానీ పెళ్లిలో ఉపాసనని చూసి అవమానించిన వాళ్ళపై అయితే రామ్ చరణ్ రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. అయితే గతంలో జరిగిన అవమానాన్ని మరోసారి ఎదుర్కొంటూ కుమిలిపోతున్న ఉపాసన కొణిదెల ఇప్పటికే అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంటూ బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ తారలందరూ మెరిసిపోతూ ఉన్నారు. ఇంకా బంగారపు నగలు వాళ్ళు వేసుకున్న కట్టుబట్టు చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని ఎటువంటి జ్యువెలర్స్తో వస్తున్నారు అన్నది చూస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుక నిండిపోతూ ఉంది. బాలీవుడ్ తారలందరూ జతగా కపుల్స్గా ఎంటర్ అవుతూ అందరికీ కళ్ళు చెదిరిస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్లో రామ్ చరణ్కి కూడా అంబానీ ఇంట పెళ్లి వేడుక ఆహ్వానం దొరకగా ఉపాసన కొణిదెలతో కలిసి హాజరైపోయారు ఈ పెళ్లి వేడుకకి. అయితే ఉపాసన తను వేసుకున్న బట్టలు ఉంటున్న తీరుపై అయితే నెటిజన్స్ ఎన్నో ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే గతంలో ఉపాసన కొణిదెల పెళ్లి సమయంలో సైతం రామ్ చరణ్ ఈ అమ్మాయిని ఎలా పెళ్లాడుతున్నాడు అంటూ అర్థం కావడం లేదంటూ నెటిజన్స్ ట్రోలింగ్స్. ఇప్పుడు మరొక వైపు అంబానీ ఇంటి పెళ్లి వేడుకలో అయితే తమన్నా వెక్కిరి నవ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇలా ఉపాసన కొణిదెల అందం విషయంలో ఎప్పుడు ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉంటుంది. అంబానీ పెళ్లి వేడుకల్లో సైతం ఉపాసన కొణిదెల చైన్ లాకెట్తో సింపుల్ శారీతో అయితే అదరగొట్టేసింది. కాకపోతే ఆ లుక్స్ అన్నీ అంబానీ పెళ్లి వేడుకల్లో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్తో పాటు తమన్నా సైతం ఎక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా ఉపాసన కొణిదెలని ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేస్తూ రావడం జరిగింది. ఇంక ఈ విషయం పైన అయితే రామ్ చరణ్ రియాక్ట్ అవుతూ, నా భార్య ముసలిదే కాదు, చాలా అందమైన మనసు, అందం కొద్ది రోజుల్లో ఉంటుంది కానీ మంచి మనసు ఎప్పటికీ ఉంటుంది, నా భార్యని అనడానికి ఎవరికీ అర్హత లేదు అంటూ ఉపాసన కోసం అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది రామ్ చరణ్. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.